Hello everyone, welcome back to my channel. ఈరోజు మీకు నేను మంచి బీఫామ్ని పరిచయం చేస్తాను. బీఫామ్ అంటే బనానా. సో బనానాని పట్టుకొని మళ్ళీ బీఫామ్ పరిచయం చేస్తావు అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? చెప్తా ఆగండి. కేరళలో ఇది మంచి ఫేమస్ బనానా. అండ్ దీంతో కేరళ వాళ్ళు బనానాని ఉడకబెట్టుకుని తింటారు. అండ్ ఈ బనానాని వాళ్ళు బజ్జీలు కూడా చేసుకుని తింటారు కేరళలో. సో దీనివల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. దీన్ని మనము రోజు బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఒక బనానా తింటే మనం లావ్ అనేది అవుతాం, వెయిట్ గెయిన్ అనేది అవుతామంట. సో దీన్ని నేను ఒక థర్టీ డేస్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఒక్కరోజు తింటే కామండి. సో దీన్ని ఒక twenty days, thirty days, one month try చేస్తే మనం రిజల్ట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందంట. సో నేనైతే బయట ఫుడ్, ఇంట్లో ఫుడ్ ఎంత తిన్నా లావ్ అయితే అవను. సో దీన్ని ఎందుకు పోగొట్టాలి, దీన్ని ఛాలెంజింగ్గా తీసుకుందామని డే వన్ వ్లాగ్ చేశాను. అండ్ నా ఛానల్ ఎవరైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఈ బనానా పేరు వచ్చేసరికి నేంద్రన్ బనానా. బాయ్.